హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతాని. అందరు బాగున్నారా? అయితే నేను కూడా బాగున్నానండి. నేను వీడియోలు ఈ మధ్య పెట్టట్లేదు, దానికి కారణం చెప్తానండి. ఏంటంటే నాది BSNL SIM అండి. దానికి హైదరాబాద్లో ఉన్నప్పుడైతే మంచిగా సిగ్నల్ ఉండేదండి. ఇక్కడికి ఊరికి వచ్చిన తర్వాత సిగ్నల్ అయితే కొంచెం కూడా ఒక్క 1 పాయింట్ కూడా అసలుకి సిగ్నల్ అనేది రావట్లేదు. చాలా ఇబ్బంది పడ్డాను. మామిడికాయల సీజన్ అయిపోతుంది కదా. ఇదిగోండి, ఇవి పునారసకాయలు అంటారు. వీటిని మేమైతే పునారసకాయలు అంటారు. మీరేమంటారు అంటే పుల్లగా ఉంటాయండి. ఇది సీజన్ వీటికి, ఇప్పుడు కాస్తాయండి. పూత పూస్తుంది కదా, చిన్న పిందెలు ఇదిగోండి ఇలా వస్తున్నాయి అన్నమాట. అదిగోండి ఇలా. ఇదిగోండి ఇలా. ఇక్కడికి వచ్చాక, అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చాక నాకైతే అసలు ప్రకృతి కూడా సహకరించలేదండి నాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం వాతావరణం కూడా విపరీతమైన ఎండలు ఒక 4 రోజులు అలా ఉన్నాయి. ఆ తర్వాత ఏమో మళ్ళా బయటకు వెళ్ళలేని పరిస్థితులు, అంత ఎండ కాసిందండి. 40 డిగ్రీ అట్లా కాసిందండి. అసలు విపరీతంగా కాసింది. బయటకైతే వెళ్ళలేకపోయాను. మా ఊరి అందాలన్నీ మంచిగా మీకైతే చూపిద్దాం అనుకున్నాను, కానీ కొంతవరకే నేను షూట్ చేశానండి మీ ముందుకు తీసుకురావడానికి. ఇదిగోండి చిలకలు, రామచిలకలు అయితే, ప్యారెట్స్ రామచిలకలు అయితే ఇలా జామ తోట మీద పడి ఇట్లా తింటాయండి. వీటి ఇష్ట ప్రకారం అండి. ఇదిగోండి ఎలా తింటున్నాయి చూడండి. ఇదిగోండి కాయలు, జామకాయలు వాటి ఇష్టం. ఇక తిన్న వరకు తినేస్తే తర్వాత మిగిలినవన్నీ నాన్నోళ్ళు అయితే కట్ చేస్తారండి. మా ఊరికి చాలా చిన్న పల్లెటూరు అండి మాది, చాలా చిన్న పల్లెటూరు. అంటే అన్నీ అందుబాటులో అవైలబుల్గా ఉండవండి. కాకపోతే ఏంటంటే ఎటు పోవాలన్నా, కందుకూరు వెళ్ళాలన్నా కానీ మేము దగ్గర దగ్గర 7-8 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. అలాగే మళ్ళీ ఉలవపాడు వెళ్ళాలన్నా ఒక 6 కిలోమీటర్లు అలా వెళ్ళాలంటే ఏది తెచ్చుకోవాలన్నా కానీ మేము బయటకే వెళ్ళాలి. దగ్గరలో అయితే 1 కిలోమీటర్లోనో లేకపోతే 2 కిలోమీటర్లు అయితే మాకు ఏది అవైలబుల్గా ఉండదు. కానీ అసలు ఎంత మంచి అందంగా ఉంటుందంటే మా ఊరు చాలా బాగుంటుందండి.
చాలా చాలా బాగుంటుంది. మళ్ళా 2 రోజులైతే వర్షం పడింది. ఈలోపే నేను అన్నీ సెట్ చేసుకొని అన్నీ షూట్ చేసుకుందాం అనుకున్నాను. ఈసారి నాకైతే ప్రకృతి అయితే సహకరించలేదు. నన్నైతే క్షమించండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ నన్ను క్షమించాలని వేడుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు నేను జియో సిమ్ అయితే తీసుకున్నానండి. అందుకే నిన్న నేను ఒక వీడియో అయితే లైట్ హౌస్ దగ్గరికి వెళ్ళిన వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇక నుంచి నేను పిల్లలకి స్కూల్ కూడా స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఊరైతే బయలుదేరుతాను. ఇప్పుడైతే ఏ ఇబ్బంది ఉండదండి. జియో సిమ్ అయితే యాక్టివేషన్ అయింది, తీసుకున్నాను. మీకు డైలీ వీడియోస్ అయితే ఖచ్చితంగా పెడతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి కొంత వీలైనంత వరకు అయితే నేను కొంతవరకు షూట్ చేశానండి. చూడండి, కాయలు పెద్ద పెద్దగా ఉన్నాయి. ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా వీడియోలు అయితే చేస్తానండి. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మా ఊరు బీచ్కి అయితే వెళ్ళాను. మాకు సంబంధించినటువంటి మాకు మన్నేరు అని ఒక పెద్దది ఉందండి. అక్కడ ఆనకట్ట కట్టున్నారు, అది కూడా షూట్ చేశాను. తప్పకుండా వీడియో అయితే చూడండి. ఓకే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, బాయ్ అండి.